కూడా నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం వల్ల మేము నిర్వహిస్తున్న ఈ పదిహేను నెలలుగా కూటమి ప్రజాప్రతినిధిగా నేను కానీ, అనుభవం కలిగిన నాయకులు కానీ, ఒక పక్కన తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిపి సమిష్టిగా చేసిన కృషి వలన ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయిలో ఈ యొక్క రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ అనేకమైన అవార్డులు అందుకుంటుందని ఈ సందర్భంగా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గత పదిహేను నెలలుగా మీరు గమనించినట్లయితే మొట్టమొదటిది స్వచ్ఛ సర్వేక్షణలో నేషనల్ స్వచ్ఛ అవార్డ్స్లో ఆల్ ఇండియా నైన్టీన్త్ ర్యాంక్, స్టేట్లో సెకండ్ ర్యాంక్ ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ చేజిక్కించుకుందనేది మనందరం కూడా చూసాం, గర్వపడ్డాం. నిన్ననే మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి కింద ఏదైతే జల్ సంచయ్ జన్ భగీదరి J S J B one point zero ఇనిషియేటివ్లో Rajahmundry municipal corporation twenty four twenty five అంటే కూటమి అధికారంలో ఉన్న సందర్భంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని, అంటే వాళ్ళ పారామీటర్స్ అనుగుణంగా చేసిన కార్యక్రమాల్ని గుర్తించి నేషనల్ లెవెల్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది ఈ కార్పొరేషన్ అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ర్యాంక్ రావడమే కాదు, రెండు కోట్ల ప్రైజ్ మనీని కూడా ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కి జలశక్తి మినిస్ట్రీ ఇస్తా ఉందన్న విషయం కూడా మీకు తెలియచేస్తూ, అంటే ఒక సమిష్టిగా పనిచేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ పదిహేను నెలల నెలలుగా చేసిన కృషి, కష్టం, కూటమితో పాటు అధికారులు, యంత్రాంగం అంతా కూడా సహకరిస్తున్నందుకు గాను ఇవన్నీ కూడా అవార్డ్స్ మేము సాధించగలుగుతా ఉన్నాం. దాంతోపాటు అభివృద్ధి, సంక్షేమం రెండింటికి కూడా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ ఏడాదిన్నరగా నగరంలో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం గాను నూట యాభై ఎనిమిది కోట్ల పనులు ప్రారంభించుకున్నాం, పూర్తి చేసుకున్నామని అనేక సందర్భాల్లో మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేశాం. సుమారు నూట ఇరవై కోట్ల ఎస్టిమేట్స్ అన్ని కూడా వెయ్యడం, వార్డ్ వైజ్ నా నియోజకవర్గంలో ఉన్న నలభై రెండు వార్డుల్లోని కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఎస్టిమేట్స్ వేయడం, ఆ నూట ఇరవై కోట్లలో ఇప్పటికే ముప్పై కోట్ల దాకా పనులు టెండర్ స్టేజ్ లో కొన్ని ప్రారంభించుకున్న పరిస్థితులు కూడా మీకు గుర్తు చేస్తూ, అంటే ఈ రెండు సంవత్సరాల్లో సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల పనులు చేసే విధంగా ఒక కార్యాచరణతో నగరంలో అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. అలాగే national clean air programme NCAP అంటారు. స్వతహాగా ఇయర్ స్టార్టింగ్ లోనే వాళ్ళు ఒక అంచనాకు వచ్చి ఆ ఫైనాన్షియల్ ఇయర్ లో ఫండ్స్ రిలీజ్ చేస్తారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిర్లక్ష్యం వలన ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం, అంటే కూటమి అధికారంలోకి వచ్చిన సంవత్సరం, అంటే అప్పటికే ఎస్టిమేట్స్ అయిపోయినాయి. ఎన్క్యాప్ నిధులు కోటి రూపాయలే ఈ నగరానికి శాంక్షన్ అయి ఉన్నాయి. కానీ మేము మరలా రివ్యూ చేసుకొని అధికారులతో మాట్లాడుకొని రిప్రజెంట్ చేసి ఈ సంవత్సరంలో ఎన్క్యాప్ గతంలో కోటి రూపాయలు అయితే ఈ సంవత్సరం పదకొండు కోట్లు శాంక్షన్ చేయించడమే కాదు, ఆ పనులన్నీ కూడా పెట్టి అతి దగ్గరలో ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సిఎస్ఆర్ నిధులంటే ఏదో అరకొర నిధులు చూసేవారు. ఏంటి అక్కడ సిఎస్ఆర్ తోటి ఏమైనా కట్టించారంటే చిన్న వాటర్ ప్లాంట్ కట్టడమో లేకపోతే ఇంకేదైనా చిన్న కార్యక్రమాలు చూసేవారు. కానీ ఈ రోజున పరిశ్రమల్ని అభ్యర్థించి నేనే వ్యక్తిగతంగా వెళ్ళి సిఎస్ఆర్ నిధుల్లో ఎక్కడా కూడా అవకతవకలు లేకుండా, వ్యక్తిగత ఎజెండా లేకుండా నగర అభివృద్ధినే ఎజెండాగా తీసుకొని ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల సిఎస్ఆర్ నిధులు తీసుకురావడం జరిగింది. నాకు తెలిసి మీడియాకి, మీడియా సోదరులు మీ అందరికీ కూడా సోదరిమణికి కూడా ఇవ్వడం కూడా జరిగింది. దేని దేనికి పెట్టామన్నది కూడా మీకు ఒక టేబులర్ కాలం కింద మీకు ఇవ్వడం కూడా జరిగింది. ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు తీసుకొచ్చున్నాను. ఎక్కడా రూపాయి అవినీతి లేదు. గత మాదిరిగా సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వకుండా సూట్ కేసులు తీసుకొని వ్యక్తిగత ఎజెండాతో ఎక్కడ వెళ్ళట్లా. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ నేను అడుగుతా ఉన్నాను సూటిగా, గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏనాడైనా ఒక్క చెక్కైనా తీసుకురాగలిగారా? ఈ పదిహేను నెలల్లో రెండు వందల ముప్పై ఐదు మందికి రెండు కోట్ల అరవై ఆరు లక్షల యాభై నాలుగు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఆదుకున్నామని ఈ రోజున కూటమి తరఫున మేము చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
ఇంకా ప్రభుత్వ ఆసుపత్రి గురించి అంటారా, అది గాడిలో పెట్టడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఇది నిరంతర ప్రక్రియ, ఎప్పటికప్పుడు ఇంకా చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఓపీ పెంచగలిగాం, అవసరమైన ఎక్విప్మెంట్స్ తెచ్చుకో తెచ్చుకోగలిగాం సిఎస్ఆర్ కింద. మొన్ననే గౌరవ ఎంపీ గారు కూడా ఆవిడ యొక్క ఎంపీ ల్యాడ్స్ నుంచి సహకరిస్తా ఉన్నారు. ఐఎంఏ వాళ్ళ యొక్క సహకారం తీసుకొని ఇంకా సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో డాక్టర్స్ కూడా భర్తీ చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఇంకా ఏపీ పేపర్ మిల్ మీ అందరికీ తెలిసిన అంశమే. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో గాలికి వదిలేసి కార్మికుల యొక్క శ్రేయస్ గురించి పట్టించుకోకుండా వాళ్ళ యొక్క సూట్ కేసుల గురించే వాళ్ళు ఆలోచించారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. మొదటి రోజు నుంచి చెప్పేవాళ్ళం, కార్మికులకి న్యాయం చేస్తాం, మంచి అగ్రిమెంట్ చేస్తాం, కాస్త సమయం ఇవ్వండి అన్నాం. పదిహేను నెలల్లో ఆ అగ్రిమెంట్ కూడా పూర్తి చేసాం, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. అలాగే సివి మార్కెట్ ఏదైతే రంభా ఊర్వశి మేనకా థియేటర్ ఎదుర్కొంటున్న మార్కెట్ ని తరలించాలన్నది గత నలభై సంవత్సరాలుగా అనేకమైన ప్రజాప్రతినిధుల యొక్క ఆలోచన, ఆశ. అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. చివరాఖరిగా ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సివి మార్కెట్ ని కూడా తరలించి ఈ రోజున ఈ ల్యాండ్ ఏదైతే ఉందో కార్పొరేషన్ కి నగర నడిబొడ్డున ఉపయోగపడే విధంగా ఈ శాసనసభ్యుడు చేసేటన్న విషయం కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం.